Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఏం దోశమ్మా నార్మలే కదా అనుకుంటున్నారా? కాదండి, కొంచెం స్పెషల్గా దోశ బ్యాటర్ ఉంది కదా, స్టవ్ మీద పెనం పెట్టుకొని అది హీట్ ఎక్కిన తర్వాత దోశ వేసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ దోశ వేసిన తర్వాత కొంచెం కాలనివ్వండి, చిన్న మంట మీద పెట్టే కదా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వంటలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్లో చెప్పండి, లైక్ కొట్టండి ప్లీజ్, సపోర్టింగ్గా ఉంటుంది. దానిపైన ఆవకాయ వేస్తున్నా. దోశ పైన ఆవకాయ మేము ఇంట్లో పెట్టాము, కొత్త ఆవకాయ సూపర్ వచ్చింది. ఏమంటే వీడియో తీయలేదండి, నాకు సెల్ లేదు, నాది నార్మల్ సెల్ అనమాట. మా అత్తమ్మ సెల్ నుంచి నేను వీడియోలు తీస్తూ ఉంటాను కాబట్టి నాకు కొన్ని కొన్నిసార్లు వీడియోలు తీయడానికి కుదరదు. చూసారా, ఆవకాయ వేసి దానిపైన పప్పుల పొడి వేసి ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఉగ్గాని వేసేస్తున్నాను. బొరుగుల ఉగ్గాని ఉంది కదా, సూపర్ ఉంటుందండి టేస్ట్ మాత్రము. బా, ఫస్ట్ టైం చేశాను, అద్దరిపోయిందండి టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. మా పిల్లలు ఏంటమ్మా ఇలాంటి పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు అన్నారు, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. దానిపైన పుదీనా పొడి వేసాను నేను, కొంచెం పప్పుల పొడి, పుదీనా పొడి. పుదీనా పొడి లేని వాళ్ళు జస్ట్ కారం పొడి కానీ పల్లీ పొడి ఉంటుంది కదా, దాన్నైనా సరే కొంచెం అలా చల్లుకొని నెయ్యి ఉంటే నెయ్యితో వేసారనుకోండి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. అలా మడత పెట్టేసి దోశని ఇంకో వైపుకి టర్న్ చేద్దామని చూశాను, కానీ ఉగ్గానే ఉంది కదా లోపల, అందుకే రాలేదు. ఇలానే కాల్చా కొంచెం సేపు చిన్న మంట పైన ఉగ్గాని పెట్టాం కదా, దాన్ని కొంచెం దోశకంతా. చాలా సింపుల్ అండి ఇది, పిల్లలకి కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఈవినింగ్ స్నాక్స్ అయినా మార్నింగ్ టిఫిన్కైనా లంచ్ బాక్స్ కూడా పెట్టేయచ్చు. చూసారు కదా, ఉగ్గాని లోపల సూపర్గా ఉంది, కాలిపోతుంది. అందుకే మిడిల్లో తుంచలేకపోయినా నేను. చూసారా, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. రెడ్ కలర్లో చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత తీసి చూపిస్తున్నాను. సూపర్ ఆవకాయ ఉగ్గాని దోశ మీకు కావాలా? ట్రై చేయండి. ఇంకొకసారి చూపిస్తాను. హోల్ పెట్టాను, ఇప్పుడు తుంచాను కదా అదే హోలు. చాలా బాగా వచ్చిందండి, తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you so much.